హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనకు వచ్చినటువంటి మరో ప్రశ్న ఏంటంటే, అన్న civil constable ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంటుందా ఏంటని చెప్పేసి కొంతమంది అడగడం జరుగుతుంది. మరి కొంతమంది ఏమడుగుతారంటే, అన్న ఉమెన్ constable ట్రైనింగ్ కష్టంగా ఉంటుందా ఏంటని అడుగుతారు. అదేవిధంగా మనకి ఏపీఎస్పికి భర్తీ అయినటువంటి చాలామంది, అన్న civil కష్టంగా ఉంటుందా, apsp కష్టంగా ఉంటుందా, అసలు civil ట్రైనింగ్ ఎలా ఉంటుంది, apsp ట్రైనింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా అడగడం జరుగుతుంది. ముగ్గురికి కలిసి ఒక వీడియో చేస్తే క్లారిటీ వస్తుందని చెప్పేసి ఈరోజు నేను ముగ్గురికి సంబంధించి ఒక వీడియో అయితే చేయబోతాను ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా అనేక మందికి షేర్ చేయండి. police training, అసలు police training అంటేనే అటు శారీరకంగాను మానసికంగాను రెండు దృఢంగా ఉండాలన్నమాట. ఇటు శారీరకంగాను మానసికంగా రెండు రెండింటిని దృఢంగా చేసుకుని ట్రైనింగ్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే సొసైటీలో అనేకమైనటువంటి విషయాలు ఇటు శారీరకంగాను అటు మానసికంగాను రెండు కలగలిపి ఉంటుంది అనమాట. అందుకనే నైన్ మంత్స్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ నైన్ మంత్స్ చాలామంది అడుగుతారు, తొమ్మిది నెలలు ట్రైనింగ్ ఎందుకనయ్యా, ఓ మూడు నెలలు ఇస్తే సరిపోదా, లేకపోతే ఒక ఐదు నెలలు ఇస్తే సరిపోదా అంటున్నారు. ఈ తొమ్మిది నెలలు ట్రైనింగే మన సర్వీస్ అంతా కూడా ఆ ఫిట్నెస్ అనేది కాపాడడం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి ఫిట్గా ఉంటే మాత్రమే ఈ పోలీస్ ఉద్యోగం చేయడానికి కానీ ఆ స్టామినాని నిలబెట్టుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది, దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక civil police training కష్టమా అని చూస్తే, అవును, ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంటుంది, ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంటుంది. కానీ apsp బెటాలియన్ లేక ట్రైనింగ్తో పోల్చుకుంటే apsp కంటే civil police training అనేది చాలా తక్కువగా ఉంటుంది. CIVIL ట్రైనింగ్ అంటే డిసిప్లిను, డిసిప్లిన్, అదేవిధంగా ఫిట్నెస్, డిసిప్లిన్, ఫిట్నెస్, గ్రౌండ్, చదువు, వెపన్, అదేవిధంగా law & order, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. అదే apsp ట్రైనింగ్ అంటే శరీరానికి ఎక్కువ శ్రమ అనేది ఉండడం జరుగుతుంది, శరీరానికి ఎక్కువ శ్రమ అనేది ఉండడం జరుగుతుంది. ఇక మెన్ CIVIL ట్రైనింగ్ ఎలా ఉంటుంది? మెన్ CIVIL ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే ఫిజికల్గా ఫిజికల్గా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఫిజికల్గా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ రన్నింగ్ స్టార్ట్ చేస్తాం. అదే ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు వెళ్తారు. అదే ట్రైనింగ్ వన్ మంత్ అలా గడిచిన తర్వాత ఒక సెవెన్ రౌండ్ నుంచి టెన్ రౌండ్స్ అనేది రన్నింగ్ చేయించడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా పరేడ్ డ్రిల్ ఉంటుంది. పరేడ్ డ్రిల్ పరేడ్ డ్రిల్లో తేచెల్లో ధీరే చెల్లో తేచెల్లో ధీరే చెల్లో స్కాట్ డ్రిల్లు, సెల్యూటింగ్, వెపన్ డ్రిల్ ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది అనమాట. Weapon drill, weapon training, weapon basic training అనేది నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్నిసార్లు గేమ్స్ కూడా నేర్పించడం అయితే జరుగుతుంది అనమాట.
ఇంకా డిఫికల్ట్ గురించి ఆలోచన చేస్తే apsp కంటే apsp కంటే ఈ CIVIL ట్రైనింగ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. కానీ డైలీ రొటీన్ కాస్త అంటే మార్నింగ్ లెగడం కానీ, ఫోర్ థర్టీకి కానీ ఫోర్కి కానీ లెగడం, ఫైవ్ థర్టీకి బేస్ మీదకి వెళ్ళడం, సిక్స్ నుంచి కమాండ్స్ అవ్వడం, అంటే లేవడానికే ఎక్కువ శ్రమ అనిపించవచ్చు. అదేవిధంగా ఎక్కువ మనం గ్రౌండ్లో ఉంటాం కాబట్టి ఎక్కువ వైట్ టీ షర్ట్ వేసుకోవడం వల్ల, ఆ వైట్ టీ షర్ట్కి ఎక్కువ కంకర అంటుకోవడం వల్ల దాన్ని వాష్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ లేవడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఎక్కువ బట్టలు వాషింగ్ అనేది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అదేవిధంగా సేవింగ్ చేయాలి, డైలీ సేవింగ్ చేసుకోవాలి కాబట్టి ఆ సేవింగ్ కూడా కొంచెం కష్టంగా అనిపించవచ్చు. అదేవిధంగా గ్రౌండ్లో పరిగెడతాం కాబట్టి ఇప్పటివరకు ఎవరో పరిగెట్టలేని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం అది ఇబ్బందిగా అనిపించవచ్చు అనమాట. నిరంతరం డిసిప్లిన్ ఫాలో చేయాలి. నిరంతరం ఎలా ఉండాలంటే డిసిప్లిన్ అనేది ఫాలో చేయాలి. వెళ్ళేటప్పుడు స్క్వాడ్ వైజ్ వెళ్ళాలి, వచ్చేటప్పుడు స్క్వాడ్ వైజ్ వెళ్ళాలి. ఇండివిజువల్ మూవ్మెంట్ చేయడానికి ఉండదు, ఇండివిజువల్ టాకింగ్ చేయకూడదు, ఎవరిని వ్యక్తిగతంగా దూషించకూడదు. చాలా డిసిప్లిన్లు ఉండాలి, స్క్వాడ్లో డిసిప్లిన్గా ఉండాలి, ఒకరినొకరు దూషించుకోకూడదు. ఎవరు ఒకరిని నెగ్లెక్ట్ చేసినా స్క్వాడ్ మొత్తం పనిష్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అందుకనే నిరంతరం డిసిప్లిన్ అనేది ఫాలో అవ్వాలి. ఎర్లీ మార్నింగ్ షెడ్యూల్ కష్టం అనిపిస్తుంది అని చెప్పేసి అనుకున్నాం. మొదటి పది రోజులు అలాగే అనిపిస్తుంది, అలవాటు అయ్యేంత వరకు అలాగ ఉంటుంది. ఎప్పుడైతే అలవాటు అవుతుందో అలవాటు అయిన తర్వాత కొంచెం ఈజీ అయిపోద్ది అనమాట. ఇక ఉమెన్స్ CIVIL ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే వీళ్ళు కూడా ఉమెన్స్ కూడా సేమ్ పీటీ పెరడు పీటీ ఉంటుంది, పెరడు ఉంటుంది. అయితే జెంట్స్కి ఉన్నంత రన్నింగ్ వీళ్ళకి ఉండదు. త్రీ రౌండ్స్ నుంచి ఫోర్ రౌండ్స్ చేస్తారు. వీళ్ళ చేత వాకింగ్ చేపిస్తారు, ఫ్రీగా ఫ్రీ ఎక్సర్సైజ్ చేపిస్తారు. అదేవిధంగా పెరడ్ నేర్పిస్తారు, పెరడ్లో తేచల్లో ధీరేచల్లో, అదేవిధంగా స్కాట్ డ్రిల్ నేర్పిస్తారు, వెపన్ డ్రిల్ నేర్పిస్తారు, వెపన్ స్క్రిప్పింగ్ అండ్ అసెంబ్లింగ్ నేర్పిస్తారు. ఇవన్నీ కూడా గ్రౌండ్కి సంబంధించినవి అన్నీ చేపిస్తారు. రన్నింగ్ డిస్టెన్స్ కొంచెం తక్కువ ఉంటుంది మెన్స్తో పోల్చుకుంటే, లేడీస్కి కొంచెం తక్కువ ఉంటుంది. అప్పర్ బాడీ వర్కౌట్స్ కొంచెం లైట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ మనం బాడీ స్ట్రెస్ అనేది జెంట్స్తో పోల్చుకుంటే సిస్టర్స్కి కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట ఉమెన్స్కి. వెపన్ ట్రైనింగ్ కూడా బేసిక్ లెవెల్లోనే వీళ్ళకి ఇస్తారన్నమాట. బేసిక్ లెవెల్లోనే వెపన్ ట్రైనింగ్ అని ఉంటుంది. ఎక్కడ డిఫికల్ట్ ఉంటుందంటే first time hostel life discipline వల్ల కష్టంగా ఉంటుంది. అంటే వీళ్ళు లేడీస్ అంతవరకు హౌస్ దాటి ఇప్పుడే వెళ్ళరు కదా, అది దాటి వెళ్ళి ఇప్పుడు ఏదైతే పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అక్కడ ఉన్న డిసిప్లిన్ కొంచెం కష్టంగా అనిపిస్తుంది. పరి మొదటి రోజుల్లో కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ చేస్తా చేస్తా ఉన్నప్పుడు అందరూ ఎక్కువ మన ఒకళ్ళమే కాదు కాబట్టి ఎక్కువ మంది చేస్తారు కాబట్టి వాళ్ళతో అలవాటు అయిపోతాయి. కానీ ఫిమేల్ ఫిమేల్ కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడే మాటలు కానీ అవన్నీ కూడా ఎక్కడన్నా ఎవరి గురించి అన్నా ఓవర్ టాక్ చేస్తే ఖచ్చితంగా అది లీక్ అయిపోతుంది. డిసిప్లిన్గా ఉండాలి. ఒకరు డిసిప్లిన్ తప్పినా కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా పనిష్మెంట్ తీసుకుంటారు. ఇంకా అది ఏపీఎస్పీలో ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మార్చెస్ లేదా ఆబ్స్టికల్ కోర్సెస్ ఎక్కువగా ఉంటాయి అనమాట. థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర చూసుకుంటే CIVIL ట్రైనింగ్ చూస్తే ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే గ్రౌండ్ ఉంటుంది, మిగిలిన క్లాసెస్కి వెళ్ళిపోతారు. కానీ అలా కాదు, ఇక్కడ ఏపీఎస్పీకి ఫార్టీ పర్సెంట్ కూడా కాదు, థర్టీ పర్సెంట్ క్లాసెస్ ఉంటాయి. మిగిలినంతా కూడా వీళ్ళదంతా గ్రౌండ్ తోటే ఆధారపడి ఉంటుంది అనమాట.
ఆధారపడి ఉంటుంది. ఇంకా ఇక డ్యూటీ ఓరియంటెడ్ ట్రైనింగ్ ఉంటుంది వీళ్ళకి, ఎవరికి civil వాళ్ళకి. డ్యూటీ ఓరియంటెడ్ అంటే law and order, law and order, crime investigations, దీనికి సంబంధించినటువంటి బేసిక్తో కూడినటువంటి డ్యూటీ ఓరియంటెడ్, ఏ డ్యూటీ చేస్తారో దానికి సంబంధించినటువంటి విధంగా ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్ అండ్ థియరీ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారు వీళ్ళు. ఏది కష్టం అంటే డిసిప్లిన్కి అలవాటు లేని వాళ్ళకి చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ ఫోర్ థర్టీకి ఫోర్కి లేగడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. లాంగ్ పీరియడ్ గంటలు ఎక్కువ టైము గ్రౌండ్లో స్పెండ్ చేయాలి కాబట్టి అది కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది. అదేవిధంగా అక్కడ అప్పటి వరకు ఇంటి దగ్గర పెరిగి వస్తారు కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు ఒక టెన్ డేస్ నుంచి వన్ మంత్ అలవాటు చేసుకుంటారో బాడీకి ఆటోమేటిక్గా అలవాటు అనేది అయిపోద్ది అనమాట. ఈ విధంగా అలవాటు అనేది అయిపోతుంది. ఏది కష్టం అంటే apsp కష్టం. ఎందుకంటే శారీరకంగా మానసికంగా వాళ్ళు రెండు కూడా సిద్ధపడి ఉండాలి. ఎప్పుడు కూడా గ్రౌండ్ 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 అంటారు, ఎప్పుడు వెపన్స్ అంటారు, ఎప్పుడు వెపన్ పీరియడ్ అంటారు, వెపన్ క్లాసెస్ అంటారు, వెపన్ స్ట్రిప్పింగ్ అసెంబ్లింగ్ అంటారు. కానీ ఇక్కడ సివిల్కి అలాగ ఉండదు. సివిల్కి ఏముంటుందంటే మార్నింగ్ రన్నింగ్ అయిపోయిందంటే ఆల్మోస్ట్ ట్రైనింగ్ అయిపోయినట్టే. apsp కూడా అయిపోయినట్టే. అంటే ఏపీఎస్పీకి ఇంకా గ్రౌండ్తో పని ఉంటుంది. ఎందుకని వెపన్స్కి సంబంధించిన క్లాసులు నేర్చుకోవడం, వెపన్లు విడదీయడం, వెపన్ పేర్లు తెలుసుకోవడం, గార్డ్ డ్యూటీలు వేసుకోవడం, తర్వాత ఫీల్డ్లో ఎలా ఉంటాం, ఫీల్డ్కి సంబంధించింది కానీ ఫీల్డ్ క్రాఫ్ట్కి సంబంధించింది కానీ ఇవన్నీ కూడా ఎక్కువ ఫీల్డ్కి సంబంధించింది, ఎక్కువ గ్రౌండ్కి సంబంధించిన వర్క్ అయితే ఉంటుంది వీళ్ళకి. కానీ సివిల్కి అలాగ ఉండదు. సివిల్కి ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే గ్రౌండ్ ఉంటుంది. ఆ ఫార్టీ పర్సెంట్ కూడా ఎప్పుడు ఉంటుంది? మార్నింగ్ ఉంటుంది. మార్నింగ్ దాకా అయిపోయిందాక ఫస్ట్ పీరియడ్ రన్నింగ్ ఉంటుంది, సెకండ్ పీరియడ్ ఫ్రీ ఎక్సర్సైజ్ చేసుకుంటారు, థర్డ్ పీరియడ్ వచ్చి ఏముంటుంది? డ్రిల్ ఉంటుంది, డ్రిల్ ఉంటుంది, మార్చింగ్ ఉంటుంది అనమాట. టీచర్లు దే ధీరే చల్లో, సెల్యూటింగ్స్, పీచే చల్లో అటువంటివన్నీ కూడా, స్కాట్ డ్రిల్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక apsp కనుక ఫస్ట్ సెషన్ అయిపోయిన తర్వాత సెకండ్ సెషన్లో కూడా వెపన్తో డ్రిల్ ఉంటుంది, వెపన్తో డ్రిల్ ఉంటుంది, వెపన్తో డ్రిల్ ఉంటుంది, వెపన్కి సంబంధించిన క్లాసెస్ ఉంటాయి, ఫైరింగ్ ప్రాక్టీస్ ఉంటుంది. ఎక్కువ వీళ్ళు వెపన్తో డ్యూటీ చేస్తారు కాబట్టి వెపన్కి సంబంధించింది కొంచెం వాళ్ళకి హార్డ్గా ఉంటుంది. వాళ్ళు కూడా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి ఎక్కువ ఫిజికల్ మీద వాళ్ళు పెట్టడం వల్ల, ఎక్కువ గ్రౌండ్కి ప్రియారిటీ ఇవ్వడం వల్ల వాళ్ళ ట్రైనింగ్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. వాళ్ళతో పోల్చుకుంటే సివిల్కి కొంచెం ఈజీగానే ఉంటుంది, కొంచెం కాదు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అది ఇంకా boac ppt అవన్నీ కూడా అందరికీ ఉంటుంది. అది ఉమెన్కి కానీ మెన్కి కానీ ఏపీఎస్పీకి కానీ అందరికీ కూడా అందరికీ ఉంటుంది. అయితే ఏంటంటే ఈ జనరల్గా civil వాళ్ళ కంటే ఏపీఎస్ వాళ్ళు టైమింగ్ చూడటం కానీ, టైమింగ్ సంబంధించిన ప్రాక్టీస్ కానీ, ఎక్కువ గ్రౌండ్కి సంబంధించిన ఫిట్నెస్ మీద ఎక్కువ వాళ్ళ దృష్టి పెట్టడం వల్ల ఏపీఎస్ వాళ్ళు కొంచెం కష్టంగా ఉన్నట్టు ఉంటుంది. కానీ ఈ ట్రైనింగ్ అనేది అందరికీ ఒకేలాగా ఉంటుంది. కానీ ఎక్కువ law & order classes ఎక్కువ వీళ్ళు civil వాళ్ళు వెళ్ళిపోయి law & order classes వినటం, ఎఫ్ఐ అది ఎఫ్ఐఆర్ ఎలా నమోదు చేయాలి, సిఆర్పిసి అంటే ఏంటి, ఐపీసీ అంటే ఏంటి, అటువంటి మొత్తం యాక్చువల్ ట్రాఫిక్ సంబంధించిన రూల్స్ ఏంటి, ట్రాఫిక్లో మనం ఏం చేయాలి, బేసిక్ మనం ఏం చేయాలి, ఒక ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి, క్రైమ్ రిపోర్ట్ ఎలాగ ఇవ్వాలి, క్రైమ్కి సంబంధించి ఎలాగ ఇవ్వాలి, లేదా ఒకరు పోలీస్ స్టేషన్కి వస్తే మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, రెస్పెక్ట్ ఎలాగ ఇవ్వాలి, హైర్ ఆఫీసర్తో ఎలా ఉండాలి, మన డ్యూటీ షెడ్యూల్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా అక్కడ నేర్పించడం జరుగుతుంది. కంప్యూటర్కి సంబంధించిన క్లాసెస్ కానీ, ఫైరింగ్ ఫైర్కి సంబంధించింది కానీ, ఫైరింగ్కి సంబంధించింది కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించింది కానీ, అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి సైబర్ నేరాలు, సైబర్ క్రైమ్కి సంబంధించింది కానీ, ఇవన్నీ కూడా ట్రైనింగ్లో బేసిక్లో నేర్పించడం జరుగుతుంది అనమాట. ఎక్కడ కష్టం అని, ఎందుకంటే కష్టమా అన్నయ్య అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నామట. ఎక్కడ కష్టం అంటే మనం గ్రౌండ్ అలవాటు లేదు కాబట్టి గ్రౌండ్ అలవాటు చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ లేవడం ఇంతవరకు అలవాటు లేని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మార్నింగే లేవడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. అదేవిధంగా apsp వాళ్ళకి అయితే మాత్రం ఒక మంత్ ఇబ్బంది అయినా కానీ వాళ్ళు స్పోర్టివ్గా తీసుకోవాలి. ప్రతిదీ స్పోర్టివ్గా తీసుకున్నప్పుడు మాత్రమే ట్రైనింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా గడవడం జరుగుతుంది. ఇది ఈ విధంగా అయితే ట్రైనింగ్ షెడ్యూల్ అనేది ఉంటుందన్నమాట. ఎవరిది కష్టం అంటే ఎవరిది వాళ్ళకే కష్టం. ఒక విధంగా చెప్పుకుంటే apsp వాళ్ళకి ట్రైనింగ్ కష్టంగా ఉంటుంది, civil వాళ్ళకి కొంచెం ఈజీగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఈ వీడియో.